నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజుకి తొంభై రోజులు పూర్తి చేసుకొని ముందుకు పోతున్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అద్భుతమైన కార్యక్రమాలు, శ్రీ గౌరవనీయులు revanth reddy గారి నేతృత్వంలో దినదినాభివృద్ధి చెందుతున్న తెలంగాణ రాష్ట్రం సంతోషాలతో, సుఖాలతో, ఆనందాలతో అద్భుతంగా ముందుకెళ్లాలని, రాబోయే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ రాష్ట్రం లేనంత అభివృద్ధి తీసుకొని పోయి నంబర్ వన్ రాష్ట్రంగా ఉంచాలని, దాని అందరికీ దాని అంతటికీ మీ అందరి సహాయ సహకారాలు, మీ ఆశీస్సులు కావాలని, అనుక్షణం కష్టపడుతూ ఇరవై గంటల జనం అందుబాటులో ఉంటున్న గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, మంత్రులందరికీ మీ అందరూ ప్రోత్సాహం, మీ ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ bandla ganesh. ధన్యవాదాలు.